ఒకసారి ఆలోచించండి. ఈరోజు రాగులు కానీ, లేదు అనుకుంటే ఒక మనం తినే ఫ్రూట్స్ కానీ, అరటికాయలు కానీ, జామకాయలు కానీ, మామిడికాయలు కానీ అన్నీ కూడా కలుషితం అయిపోతున్నాయి. అన్నీ కూడా ఎవరి స్వార్థానికి ఎవరి స్వార్థానికి వాళ్ళు ఈరోజు చాలా ఘోరమైన పరిస్థితుల్లో అన్నీ కలుషితం చేస్తున్నారు. అందుకే ఈరోజు ప్రకృతి వ్యవసాయం నుంచి ఒక స్వచ్ఛమైన పంటలను పండించుకొని తినాలని చెప్పేసి ఈరోజు ప్రకృతి వ్యవసాయం కూడా ముందుకొచ్చి గ్రామీణ ప్రాంతాల్లో ఒక గొప్ప ప్రాజెక్ట్ అనేది నిర్వహిస్తుంది. అయితే దీంతో పాటు మహిళలే కాదు, ఈరోజు మగవారిలో కూడా ఒక భయంకరమైనటువంటి నిజాన్ని కూడా మనం తెలుసుకోవాలి. ఈరోజు మన భారతదేశంలో ఇదివరకు లేదు, కానీ ఇప్పుడు చాలామందికి ఈ కలుషితమైన ఆహారం తినడం వల్ల, మరి ముఖ్యంగా స్త్రీలలో మన దేశంలో మన రాష్ట్రంలో కూడా రొమ్ము క్యాన్సర్ అనేది వస్తుంది. ఈ విషయాన్ని కానీ చాలామంది హైదరాబాద్ హాస్పిటల్స్లో మేము చూస్తుంటే లాస్ట్ ఫైనల్ స్టేజ్కి వెళ్ళాక అప్పుడు పల్లెటూరుల నుంచి మమ్మల్ని కాపాడండి అని వస్తుంటే డాక్టర్లు చేతులు ఎత్తేస్తున్నారు. ఈ లోపే వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే నాటు మందులు వాడటం, లేదంటే దగ్గరలో ఉన్న హాస్పిటల్స్కి వెళ్ళి అక్కడక్కడే ట్రీట్మెంట్ చేసుకోవడం ఇట్లా జరుగుతుంది.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.